జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన!
గోవిందా!
గోవిందా!
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జై జనసేన!
వర్ధిల్లాలి! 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 జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
భాను అక్బర్ ఏడా?
బ్యాక్ సార్ కనబడుతున్నా.
బాను.
అటు చూడండి.
ఈరోజు ఈ సనాతన ధర్మ పరిరక్షణ అనే పాదయాత్ర ఎందుకు చేయదలిచామంటే, తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి, అసలు నెయ్యే లేని దాంట్లో కల్తీ చేశారు అని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. అది నెయ్యే కాదురా స్వామి, అసలుకి నెయ్యి లేని దాంట్లో కల్తీ ఎందుకని మేము అంటున్నాం. మీరు చేసింది కల్తీ, మాట్లాడుతుంది కల్తీ. మీరు అసలు మాట్లాడే మాటల్లో కూడా ఈరోజు ఎలా జరిగిందంటే, కల్తీ చేసి కూడా అది కల్తీ కాదని మీరు ప్రచారం చేసుకుంటున్నారు. అది ఎలాంటిదంటే, ఆ దేవుడు అన్ని చూస్తూనే ఉంటారు. మీరు చేసిన పాపము ఎవరికో ఇంకెవరికో కాదు, మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి చేసిన పాపం ఇది. ఈ పాపానికి మీరు ఎలాగో ఒప్పుకోరు, ఒప్పిస్తాం మీ చేత, మీరు ఒప్పుకుంటారు ఖచ్చితంగా. నిన్న వైవి సుబ్బారెడ్డి గారు ప్రెస్ మీట్లో ఒప్పుకున్నారు ఆల్రెడీ కల్తీ జరిగింది అని. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎప్పుడు త్వరగా ఒప్పుకోండి. ఇది కూడా ఇదన్నీ మీకు తెలుసు. నిన్న మీరు ఆడియో వీడియో లీక్ ఒకటి చూసుంటారు, రోజా గారు ఇంకా వాళ్ళు మాట్లాడుకోవడం దాంట్లో క్లియర్గా ఉంది. మీరు ఒప్పుకొని బయటకు వచ్చి ఒప్పేసుకొని వెంకటేశ్వర స్వామి ముందుకు వచ్చి మోకాళ్ళు దండన వేసుకొని దాని గురించి మీరు ఇలా తప్పైపోయింది స్వామి అని చెప్పి ప్రజలందరికీ తెలిసేలాగా మీరు ఒప్పుకొని ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళు గుండు కొట్టించుకొని ఈ పాపానికి పరిరక్షణ చేసుకోండి. మీకు ఇంకా దానికి టైం ఉంది కాబట్టి ఎవరైతే ఏమి మానవులేగా తప్పు చేసింది, మేము సనాతన ధర్మాన్ని గట్టిగా పాటించే పార్టీ మా జనసేన పార్టీ అని మేము గట్టిగా నమ్ముతున్నాము. మనం పూర్వంలో కూడా చూసుంటాము, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలి అని ఫస్ట్గా డిమాండ్ చేసిన మన పవన్ కళ్యాణ్ గారు. సో మాకెప్పుడు ధర్మం మీద, సనాతన ధర్మం మీద, ప్రతి ఏ ధర్మం అయినా కానీ, అది ఏదైనా ఏ మతమైనా కానీ ధర్మం మీద మాకు చాలా అమితమైన ఆప్యాయత, ప్రేమ, గౌరవం ఉంటుంది. ఇంకొకటి, ఈ పాదయాత్ర మేము నిన్న మధ్యాహ్నం ఆత్మకూరు నుంచి తిరుమలకని మొదలయ్యాము. కానీ దారిలో వచ్చేటప్పుడు పోలీస్ వారు మాకు నిన్న మేము కొంచెం లేటుగా స్టార్ట్ అయ్యాము 12 గంటలకి. అయినా కూడా మేము ఒక టార్గెట్ అంటూ పెట్టుకుంటూ ఈ టైం కంటూ అక్కడికి వెళ్ళాలనుకుంటూ మేము అనుకున్నాము. 30 కిలోమీటర్లు, నిన్న 32 కిలోమీటర్లు మేము పూర్తి చేసేసరికి రాత్రి 12 అయింది. దీన్ని ఎప్పటికప్పుడు ప్రతి నిమిష నిమిషానికి అప్డేట్ తీసుకుంటూ పోలీస్ వారికి ఇన్ఫామ్ చేసుకుంటూ దీని అన్నిటికీ మాకు మా పార్టీ పెద్దలు రామ్ తల్లూరి గారు, ప్రధాన కార్యదర్శి గారు, ప్రధాన కార్యదర్శి రామ్ తల్లూరి గారు, శ్రీ వేములపాటి అజయ్ గారు మా నిమిష నిమిషానికి కోఆర్డినేషన్ చేసుకుంటూ అక్కడ ఎస్పీ గారికి, నెల్లూరు ఎస్పీ గారికి, అలానే తిరుపతి ఎస్పీ గారికి, అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి గారికి, వీళ్ళందరితో మాట్లాడి మాకే తెలియదు మేము వెళ్తున్న దారిలో ఏముంటాయో అని. కానీ పోలీసు వారు మా ఎక్కడికక్కడ స్పెషల్ బ్రాంచ్ వారు కానీ లోకల్ పోలీస్ వాళ్ళు కానీ ఎక్కడికక్కడ మమ్మల్ని గమనిస్తూ వస్తున్నారు, మా వెనకే ఉన్నారు. రాత్రి 12 గంటలు అయిన తర్వాత మేము ఒక దగ్గర స్టే కోసం ఆగాము. అయినా కూడా పోలీసు వారు లేదు సార్, మిమ్మల్ని మేము, మీరు మా లిమిట్స్ క్రాస్ అయ్యేంత వరకు మీతోనే ఉంటాం సార్ మేము, లేదండి మీరు మాతోనే తిరుగుతూ ఉన్నారు రెస్ట్ తీసుకోండి అని అన్నా కూడా లేదు సార్ మీ భద్రత మా బాధ్యత అన్నట్లు మాకు ఇంతటి ఈ సెక్యూరిటీని, మన సనాతన ధర్మ ప్రచారం, ఇది ఈ పాదయాత్ర ఎక్కడ ఆటంకం, ఒక్క నిమిషం కూడా ఆటంకం కాకూడదని మన పార్టీ పెద్దలు ఇంతటి దీన్ని, ఇంతటి సెక్యూరిటీని ప్లస్ మాకు అందించినందుకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలండి. పార్టీ పెద్దలందరికీ మీ సపోర్ట్ ఉంటే ఇలాంటివి మేము ఎన్నో చేస్తాము. ఈ పాదయాత్రని మీ సపోర్ట్ వల్ల మాకు ఇంకా చాలా ఎనర్జీ వచ్చింది. ఇంకా మనం ధర్మం, మేము వచ్చే దారిలో ప్రతి దగ్గర కూడా మన ధర్మాన్ని తెలియజేస్తూ ఒక పాంప్లెట్ రూపంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చుకుంటూ కల్తీని జరిగిందేంటి, చెప్తుందేంటి, చూపిస్తుందేంటి, నిజాలేంటి అని చెప్పుకుంటూ వచ్చాం. అది కూడా కాకుండా ఇంకొకటి, దారిలో వస్తూ ఉంటే ఆత్మకూరు నుంచి మొదలు పెడితే మేము గట్టిగా 3 కిలోమీటర్లు కూడా నడవనీయకుండా నడవలేకపోయాం. ఎందుకంటే ప్రతి దగ్గర జన సైనికులు, వారికి నేను తెలియదు, మన జన సైనికులకి అక్కడ నాయకులకి నేను తెలియదు, అయినా కూడా మన తోటి నాయకుడు సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తూ పాదయాత్ర చేస్తున్నారు అన్న ఒక ఉద్దేశంతో ప్రతి 3 కిలోమీటర్కి 4 కిలోమీటర్కి మన జన సైనికులు ఎక్కడికక్కడికి వచ్చి వాళ్ళకి నేను తెలియకపోయినా పరిచయం చేసుకుంటూ, వాళ్ళని నేను పరిచయం చేసుకుంటూ మాకు ఫుడ్ ప్యాకెట్స్ కానీ, వాటర్, బటర్ మిల్క్, మజ్జిగ కానీ అడుగడుగున మనకి మన జనసేన నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మా వెంటే నడుస్తూ ఇక్కడ దాకా వచ్చారు. మేము ఆత్మకూరు నియోజకవర్గం నుంచి వెంకటగిరి నియోజకవర్గంలోకి ఎంటర్ అయిన వెంటనే ఇక్కడ లోకల్గా ఉన్న కళ్యాణ్ గారు కానీ, అనిల్ రామారావు గారు కానీ, మన కొండాపురం కస్తూరి గారు కానీ మా వెంటే ఉన్నారు. సార్ మేము కూడా మీతోటే బాగా అవుతాం, తిరుమల వరకు రాకపోయినా మా నియోజకవర్గంలో ఉన్నంత వరకు మేము మీతోనే ఉంటాం సార్ అని మా వెనకాలే నడుస్తూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మృదుల. మన హరీష్ కుమార్ గారు అండ్ అనిల్ గారు చెప్పినట్టు ఇంట్రడక్షన్ అంతా వాళ్ళు మీకు ఇచ్చారు, ఇది ఎందుకోసం చేస్తున్నారు ఏమిటి అనేది. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమిటి అంటే, మా హరీష్ గారికి ఆలోచన వచ్చినప్పుడు చాలా గొప్ప సంకల్పం అండి. It is not an easy task. అందరూ ఏముందిలే నడిచేసి వెళ్ళిపోతున్నారు పాదయాత్ర అనుకుంటున్నారు, కానీ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ కష్టం ఎలా ఉంటుంది అనేది. కానీ ఈ పాదయాత్రలోని ఒకటి మనది దైవ సంకల్పం అయితే, రెండో విషయం మేము ఏం తెలుసుకున్నాము అంటే, మేము ఈ పాదయాత్ర మొదలు పెడదాం అనుకున్నప్పుడు మేమంటూ ఒక బ్లూ ప్రింట్, అంటే మేము ఎంతమంది వెళ్తున్నాం, ఎలా వెళ్ళాలనుకుంటున్నాం, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎన్ని రోజులు, ఎలాంటి వేషధారణ, what is what అనేది మేము ఫస్ట్ మా జనసేన సెంట్రల్ టీమ్ కంటూ ఒకటి సబ్మిట్ చేసామంటే, బేసికల్లీ మా గురువు గారు మేము ఎప్పుడూ అంటే మా వెన్నంటే ఉండేవాళ్ళు, ఆయన మాట వినేవాళ్ళం మేము. మన ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారు మాకు ఇప్పటి వరకు ఏదైనా పుష్ ఇచ్చింది, ఇలాగ వెళ్ళండి, అలా వెళ్ళండి, ఇది చేయకూడదు, అది చేయకూడదు అని తప్పు ఒప్పులు అంటే పాలిటిక్స్లో మేమంతా యంగ్ జనరేషన్, సో సరిదిద్దుతూ మమ్మల్ని కరెక్ట్ వేలోని ఆర్ కరెక్ట్ పాత్లో నడిపించేది ఆయన. అండ్ తర్వాత ఈ మధ్యన మన జనసేన జనరల్ సెక్రటరీ రామ్ తల్లూరి గారిని మేము రీసెంట్గా కలవడం జరిగింది. He is also an absolute gentleman. మేము ఎప్పుడైతే ఇది చేద్దాము అని అనుకున్నామో ఇమీడియట్గా మేము మన ఏపీ టిడ్కో చైర్మన్ మన వేములపాటి అజయ్ గారిని సంప్రదించడం జరిగింది. ఆయన ఒక ప్రతిదీ ఒక పీడిఎఫ్లోని మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనేది రాసి ఇవ్వండి, సో that ఫర్దర్గా మనం ఎలా చేద్దాం అనేది మాట్లాడదాము. అంతేగాని ఏదో మనం నడుచుకుంటూ వెళ్ళిపోయేది పాదయాత్ర కాదు, దీని విశిష్టత ఏమిటి అనేది ఒకటి రాసి ఇవ్వమంటే మేము అది సబ్మిట్ చేసిన తర్వాత మాకు మన రామ్ తల్లూరి గారు కనెక్ట్ అయ్యి ఇది ప్రెసిడెంట్ టీమ్కి పంపించి అక్కడ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత మేము ఈ పాదయాత్ర స్టార్ట్ చేసాం. అది ఒక ఎత్తు అయితే, స్టార్ట్ చేసిన దగ్గర నుండి మా సేఫ్టీ ప్రికాషన్స్ కానీ, మేము ఎక్కడ ఉంటున్నాం, మేము ఎక్కడ తినాలి, ఏంటి అనేది మేము ఏది ప్లాన్ చేసుకోలేదు. This was not exactly మేము ఇక్కడ ఉంటాం, ఇక్కడ తింటాం, ఇక్కడ చేస్తాం అని ప్లాన్ చేసుకొని చేసింది అయితే కాదు. వెళ్దాం, ఎలా అయితే అలా జరుగుతుంది, దైవ సంకల్పం. జనసేన నుంచి మొదటి అడుగు వేద్దాం మనం అనుకొని మేము ఒక అడుగు ముందుకు వేసాం. దానికి మా లీడర్షిప్ అందరూ కూడా తలొక చెయ్యి వేసి అందరూ హెల్ప్ చేశారు. అది ఒక ఎత్తు అయితే, మేము వస్తున్న దారిలోని మాకు తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు, జన సైనిక్స్, వీర మహిళలు, లోకల్ లీడర్స్, మండల్ లీడర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వంతు సాయం చేశారు, మద్దతు ఇచ్చారు. మాకు ప్రతి చోట లంచ్ కానీ, ఫ్రూట్స్ కానీ, లేకపోతే వాటర్ బాటిల్స్ కానీ, చేజర్ల మండలంలో నజీర్ గారని వచ్చారు. అంటే ఇది ఒక హైందవత్వంలోని సనాతన ధర్మాని కోసం మనం చేసేది. మా నియోజకవర్గం నుంచి అక్బర్ గారని వచ్చారు. He's a Muslim. ఆయన కూడా పాదయాత్ర చేస్తున్నారు. ఇది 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 నిజంగా చాలా మెచ్చుకోదగింది. అదే కాకుండా మా చేజర్ల మండలం నుంచి నజీర్ గారని వచ్చారు. ఆ రోజు ఈవినింగ్ మేము పాదయాత్ర చేస్తుంటే వచ్చి మా అందరికీ డిన్నర్ అంతా పెట్టేసి ఆయన చేత్తో వడ్డించి ఆయన వెళ్ళారు. అంటే ఇలాంటివి మనం ఎక్స్పీరియన్స్ అయితే గానీ మనకు తెలియదు మనకి ఎలా మనల్ని ట్రీట్ చేస్తున్నారు మనుషులు అనేది. అలానే ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గంలో అడుగు పెట్టగానే మాకు కొండా కస్తూరి గారు వచ్చారు. ఆ తర్వాత మన కళ్యాణ్ గారు వాళ్ళు వచ్చారు. లంచ్ దగ్గర నుంచి వాళ్ళే ఆల్మోస్ట్ చాలా కిలోమీటర్స్ నుంచి నడుచుకొని మాతో పాటు వచ్చి ఇక్కడ దాకా తీసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడ పెట్టి అబ్సల్యూట్ జెమ్స్ అండి. నేను అంటే ఇది ఎక్స్పీరియన్స్, యాజ్ I said, చూసే వాళ్ళకి చాలా తేలిగ్గా ఉంటుంది. రోజుకి 40 కిలోమీటర్లు నడవడం అంటే మా కాళ్ళు అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాం. నిన్న రాత్రి పెయిన్ కిల్లర్స్ వేసుకున్నాం, మళ్ళీ వాళ్ళు వేసుకొని పడుకోవాలి. This is reality. కనిపిస్తోంది వీళ్ళు నడిచేస్తున్నారు, నాలుగు కార్లు ముందు వెళ్తున్నాయి అనేది కాదు. కానీ మేము సంకల్పం గట్టిగా దృఢంగా నిర్ణయించుకున్నాం. దానికి అందరూ తలొక చెయ్యి వేసి మద్దతు ఇస్తున్నారు. దానికి we are forever grateful. It is overwhelming. ఇది thanks అనే మాట చాలా చిన్న మాట, కానీ అంతకు మించి మా మనసులో ఏదైతే ఉందో అది ఎప్పటికీ జరగనిది. అదొక్కటి నేను మీకు మీడియా మిత్రులకి తెలియజే
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాపూరు మీడియా సోదరులందరికీ నమస్కారం. అదేవిధంగా ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి మన చదలవాడ హరీష్ గారికి, అలాగే చదలవాడ మృదుల గారికి, వాళ్ళు చేస్తున్న కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం, వాళ్ళని ఖచ్చితంగా అభినందించాలి. అలాగే మన ఋషి యాదవ్ గారికి, మన భాను గారికి అండ్ అక్బర్ గారికి, వాళ్ళకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా రాపూరు నాయకులు నివాస్ అండ్ కొండాపురం కస్తూరి గారు, మా మిగతా నాయకులందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొని మన వాళ్ళని ప్రోత్సహించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
చెప్పాలంటే సనాతన ధర్మాన్ని ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో రక్షించే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఈ లడ్డుకు సంబంధించిన లడ్డుకు సంబంధించిన నెయ్యి సంబంధించిన దాంట్లో జంతు కొవ్వులు, చేపకు సంబంధించిన నూనె ఇవన్నీ కలిశాయని చెప్పి ఒక 6 నెలల క్రితమే సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు పెట్టాలని చెప్పి ఆయన యాత్ర కూడా చేశారు. దానికి సంబంధించిన సిట్ అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేసి సిట్ విచారణలో ఏం తేలిందంటే 65 లక్షల టన్నుల నెయ్యిని, అది నెయ్యి కాదు ఫేక్ నెయ్యి, palm oil and chemicals mix చేసిన ఒక నెయ్యిని తయారు చేసి 25 కోట్ల లడ్లు తయారు చేసి 235 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి సిట్ విచారణలో తేలింది. అంత డీటెయిల్స్గా సిట్ విచారణ తేలినా కానీ వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే లడ్డులో జంతు కొవ్వు లేదు, అది లేదు అంటున్నారు. కానీ అది లడ్డులో కలిపింది ఏంటంటే వాళ్ళు అసలు నెయ్యే వాళ్ళు ఆ నెయ్యికి బదులు పామ్ ఆయిల్ అండ్ కెమికల్స్ కలిపి నెయ్యిని, ఒక కృత్రిమ నెయ్యిని తయారు చేసి లడ్లు తయారు చేసి అందరినీ అపవిత్రం చేశారు. అలాగే కోటి కోటి లడ్లు మన రామ మందిరంని అయోధ్యకు కూడా పంపించి ఇంకా దాన్ని ఇంకా అపవిత్రం చేసి అందరినీ దారుణంగా మోసం చేశారు. ఇలా మోసం జరిగిందని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి తెలియజేయడానికి మొట్టమొదటిసారిగా జనసేన పార్టీ నుంచి మన హరీష్ గారు మొట్టమొదటిసారిగా దీన్ని అందరికి తెలియజేయాలన్న ఒక ఉద్దేశంతో చేపట్టారు సనాతన ధర్మ పరిరక్షణ పాదయాత్ర. వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు ఇలాంటి కార్యక్రమాన్ని ఇప్పటి వరకు చేపట్ల. నేను కూడా తెలుసుకొని అరే మంచి కార్యక్రమం చేపట్టారే, మనం కూడా తిరుపతికి దగ్గర ఉన్నాం, మేము కూడా వెంకటేశ్వర స్వామిని చాలా భక్తిగా ఆయన్ని ప్రే చేస్తూ ఉంటాను. అలాంటిది మాకు రాని ఆలోచన వీళ్ళకి ఎంత ఎంత గొప్ప ఆలోచన వచ్చిందని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యా. ఈరోజు వాళ్ళు మన వెంకటగిరి నియోజకవర్గంలోకి వస్తున్నారని చెప్పి వాళ్ళని అభినందించడానికి ఇంత దూరం వచ్చాం. రేపు వెంకటగిరికి కూడా వాళ్ళు వస్తారు. వెంకటగిరి టౌన్లో కూడా వాళ్ళకి మంచిగా ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. కాకపోతే జనాభాకు తెలియజేయాల్సింది ఏంటంటే జనసేన పార్టీ మన సనాతన ధర్మానికి అలాగే మన హైందవ ధర్మాన్ని రక్షించడానికి మా జన సైనికులు ప్రతి ఒక్కరూ మన హిందూ ధర్మాన్ని కాపాడతారు, దాన్ని ముందుకు తీసుకెళ్తాం. మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మేము ఇప్పుడు పనిచేస్తాం. దాంట్లోనే మా నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజల్లోకి ఈ లడ్డు అడల్టరేషన్ జరిగిందన్న విషయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వాళ్ళు చేస్తున్న కార్యక్రమానికి మా వెంకటగిరి నియోజకవర్గ నాయకులందరం కలిసి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.